అందరికీ నమస్కారం. ఈరోజు మా పట్టాభిరామరెడ్డి బాగా ఆర్గనైజ్ చేశాడు. మా అందరి రాష్ట్ర ప్రజలందరి కోరిక ఆయన అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని, ఈ రాక్షస రాజ్యంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా యువగళం పేరుతో వేలాది కిలోమీటర్లు ఆయన అనుకున్న గోల్ రీచ్ అయ్యి ప్రజలకి ఒక సందేశం ఇచ్చిన యంగ్ లీడర్ లోకేష్ బాబు గారు అని చెప్పేసి మనం చేస్తున్నా. డెఫినెట్ గా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. భగవంతుడు ఆశీర్వాదాలు లోకేష్ బాబు గారికి ఉండాలా. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మా యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదినం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఒక పండగ వాతావరణం, పండగలాగా చేసుకుంటున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తు, యువతకి ఒక గ్యారంటీ కోసం లోకేష్ బాబు గారు స్టార్ట్ చేసిన యువగళం ఈ రాష్ట్ర రాజకీయాల్ని మార్చేసే, యువతలో ఉత్సాహం తీసుకొని వచ్చింది, యువతలో నమ్మకం తీసుకొని వచ్చింది. ఈరోజు అనుభవమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, యువశక్తి నారా లోకేష్ గారు. ఈ రాష్ట్రానికి ఈ కాంబినేషన్ ఎంతైనా అవసరం. నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లా ప్రజలందరి తరపున మరి ఆయన రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత పూర్తిగా తీసుకుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన రాష్ట్రంలో ఉద్భవించినటువంటి ధృవతార మా యువ కిషోరం, మా యువ నాయకుడు, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించబోయేటటువంటి నాయకుడు. ఎవరిని చూసైతే సంవత్సరం రోజుల క్రితం యువగళం అనే పేరుతో రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్రతో ముందుకు వెళ్తున్నారో, ఎవరిని చూసైతే మాబోటి యువకులు అందరం కూడా ఇతర పార్టీలో ఉన్నా కానీ నలిగిపోయి ఒక ధృవతార ఉద్భవించింది అని ఆకర్షితులై తెలుగుదేశం పార్టీకి వచ్చాము. ఎవరిని చూసైతే యావత్ మంది, వేలాది మంది, లక్షలాది మంది యువకులు ఈరోజు తెలుగు యువత తెలుగుదేశం పార్టీ వైపు ఉరకలు వేస్తూ వస్తూ ఉన్నారో, ఇప్పుడుంటున్నటువంటి రాక్షస రాక్షస రాజ్యాన్ని పోరాడి ఆ రాజ్యాన్ని తరిమి కొట్టేదాకా అకుంఠిత దీక్షతో ఎవరైతే పోరాడుతున్నారో, ఈరోజు మేమందరూ ఎదురు చూస్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా అందరం ఇక్కడ తెలు తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో కలిసి అందరం కూడా యువ నాయకుడు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి, మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపించాలి తెలుగుదేశం పార్టీ. ఆ రోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీని తన మనవడు భుజ స్కంధాలపై భవిష్యత్తులో నడిపించాలి అని కోరుకొని ఇక్కడ మేమందరం కూడా నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కూడా ఈరోజు జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉంటున్నటువంటి నాయకులు, పెద్దలు అందరి సమక్షంలో కేక్ కట్ చేసి ఈరోజు నారా లోకేష్ బాబు గారికి జన్మదినం తెలుపుకోవడం కూడా జరిగింది. ఇది వరకు కాలంలో గతంలో ఒక్క ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారి దగ్గర ఆ యొక్క అకుంఠిత దీక్ష చూసాం. ఏదైనా కార్యక్రమం అనుకుంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అడ్డాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ప్రాణం పోయినా సరే వెనకడుగు వేయకూడదు అని చెప్పి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేటటువంటి మూర్ఖత్వం ఈరోజు నారా లోకేష్ బాబు దగ్గర మా బోటి యువకులు అందరం కూడా గమనించాం. భవిష్యత్తులో కూడా ఇదే ఊపుతో ఇప్పుడు పాలిస్తున్నటువంటి రాక్షస రాక్షస రాజ్యాన్ని ఎదిరించి యుద్ధం యుద్ధం సైతం మరిపించేటట్టుగా ఇప్పుడు ఉంటున్నటువంటి పాలకుల్ని తరిమికొట్టి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చేదానికి ప్రథమ స్థానంలో నిలవాల్సిన శ్రీ నారా లోకేష్ బాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
Nara Lokesh గారి జన్మదిన సందర్భంగా సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో మా నాయకులు కార్యకర్తల మధ్య లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఒక పండగ వాతావరణంతో జరగడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు యువతకే కాదు యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక స్ఫూర్తి. గత నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా జగన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక అవినీతి పరిపాలన పైన ప్రజలు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారని గుర్తించి ప్రజల్ని, యువతని చైతన్యపరిచి అవన్నీ అడ్డుకోవాలని ఒక ఉద్దేశంతో యువగళ పాదయాత్ర జనవరి ఇరవై పోయిన సంవత్సరం జనవరి ఇరవై ఏడు ప్రారంభించడం జరిగింది. మొత్తం రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, నూట చిల్లర నియోజకవర్గాలు, ప్రతి ఒక్క వర్గంతో, ప్రతి ఒక్క కులంతో, ప్రతి ఒక్క మతం వాళ్ళతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ తీర్చగలిగిన అక్కడికక్కడిగా తీరుస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయి తీసుకోబోతూ ముందుకు సాగింది యువగళం పాదయాత్ర. ఎందరో అడ్డంకులు పెట్టాలని చూశారు. ఒక సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో ఆటుపోట్లు ఎదుర్కొంటూ పూర్తి చేసి ఈరోజు యువతకు కానివ్వండి, రాష్ట్ర ప్రజలకు కానీ ఒక దిశ నిర్దేశించే శక్తికి ఎదిగాడని చెప్పే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆత్మ సంకల్పంతో లోకేష్ ఒక ప్రబల శక్తిగా ఎదిగాడనే దాంట్లో మాత్రం ఏమాత్రం సందేహం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన పుట్టుక మీ అందరికీ తెలుసు. ఆయన పుట్టినప్పుడే వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి, తర్వాత వాళ్ళ నాయన ముఖ్యమంత్రి, వాళ్ళ మామగారు ఒక సెలబ్రిటీ ఆర్టిస్ట్. ఇన్ని ఉండి కూడా ఈరోజు రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ఈ రాష్ట్రానికి మనం చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో అన్నీ వదులుకొని ఈరోజు పాదయాత్ర చేసి సమస్యల పైన, ప్రభుత్వం పైన ఎదురు తిరుగుతూ పోరాటాలు చేస్తూ ముందుకు సాగడం చాలా అభినందనీయం. తెలుగుదేశం పార్టీకి కానీ మాకు కానీ రాబోయే రోజుల్లో భవిష్యత్ నాయకుడు మాకు నారా లోకేష్.
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జిల్లా నాయకత్వం అంతా, కార్యకర్తలంతా ఎంతో ఉత్సాహంతో ఎక్కడికక్కడ వార్డుల్లో కానీ గొల్లల్లో కానీ నియోజకవర్గాల్లో చేసుకోవడం చాలా సంతోషకరం. ఈరోజు ఆయన సందర్భంగా ట్రైసైకిల్స్ కూడా వికలాంగులకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ చెప్తున్నా. మీ ద్వారా మీ ద్వారా లోకేష్ బాబు గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఈ ఈ రాష్ట్రానికి ఆయన భవిష్యత్ నాయకుడిగా మాకు ఉండాలని కూడా నేను కోరుకుంటూ సెలవు.
యువ నాయకుడు లోకేష్ గారికి వారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువ నాయకుడు మీకు అందరికీ తెలుసు, యువగళం పాదయాత్రలో అనంతపురం నుంచి విశాఖపట్నం దాకా అనేక గ్రామాలు తిరిగి అక్కడ ప్రజల యొక్క ప్రతి సమస్యని అవగాహన చేసుకుని ఈరోజు పరిపూర్ణంగా, అంటే రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి, ఒక రాష్ట్రం మొత్తానికి పేదలు నిరుపేదలకు ఏం చేయాలా, యువతకి ఏం చేయాలనే యొక్క సంపూర్ణ నాలెడ్జిని గెయిన్ చేశాడు. నిజంగా ఇంతవరకు ఎవరు కూడా అంత లాంగ్ పాదయాత్ర ఎవరు చేయలే. పాదయాత్ర చాలా మంది చేశారు, యువకుడు చేశాడు. అంతేకాకుండా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీలకి చాలా చేశారు. అంతా ఇంత కాదు, పంచాయతీ నిధులు ఇవ్వటం జరిగింది. పంచాయతీలు ఎంతో డెవలప్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీని పూర్తిగా నిర్మాణం చేసి సర్పంచులకు కానీ ఎవరికి కానీ ఫండ్స్ లేకుండా చేయటం జరిగింది. అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో Central government, state government, state కింద లోకల్ బాడీస్ అని ఉంటాయి. లోకల్ బాడీస్ మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, ఎక్కడికక్కడ వాళ్ళు లోకల్గా పరిపాలన చేయాలా. అది మన సిస్టమ్. మన సిస్టమ్ మన కాన్స్టిట్యూషన్లో ఉండేది, మన కాన్స్టిట్యూన్సీలో ఉండేది సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు రైల్వే లాంటివి, విమానాలు లాంటివి, డిఫెన్స్, ఇటువన్నీ వాళ్ళు చేస్తారు. స్టేట్కి సంబంధించినవి ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఇరిగేషన్, ఇటువంటి స్టేట్ గవర్నమెంట్ చేసుకుంటాయి. అక్కడ కూడా స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, లోకల్ బాడీస్కి వదిలేస్తుంది. లోకల్ బాడీస్ అంటే మున్సిపల్ ఏరియాలో, మున్సిపాలిటీలో చైర్పర్సన్, వాళ్ళ కింద కౌన్సిలర్స్ ఉంటారు. అదేవిధంగా పంచాయతీలు సర్పంచులు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు ఉంటారు. వాళ్ళకి ఫండ్స్ ఇవ్వాలా. ఈ గవర్నమెంట్లు ఏమి ఇవ్వాలా, పూర్తిగా సర్వనాశనం చేశారు. బట్ యువనాయకుడు మొత్తం రాష్ట్రం అంతా తిరిగి ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేశాడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. దాంట్లో ఖచ్చితంగా ఆ యువనాయకుడు గెయిన్ చేసే నాలెడ్జ్తో ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు సుపరిపాలన, సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు ఏం చేయాలా, అదేవిధంగా యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మంచి పరిపాలన ఇవ్వటం జరుగుతుంది. మాట్లాడుతున్నాను.
మొదట ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు అందరూ ఈయనేం చేస్తాడే అన్నారు ఈ ప్రతిపక్షాలు. ఈ ఈ వైసీపీ ఈరోజు మాట్లాడింది, ఈరోజు అదే వాళ్ళే ముఖ్యమంత్రి వేలేసుకుంటున్నారు. దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల దాకా చేసి అందరిని ఆశ్చర్యపరిచినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు. లోకేష్ బాబు గారు పాదయాత్రతో మన రాష్ట్రంలో తెలుగుదేశానికి మంచి ఊపు వచ్చింది. అందరి కార్యకర్తల కష్టంతో రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. నెల్లూరులో ఎమ్మెల్యేగా యాభై వేల పైన నారాయణ గెలవబోతున్నారు. మరొకసారి లోకేష్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.